Doctors International High School of Medicine family మెంబర్స్కి చిన్న చిరు సత్కారం ఉందండి. డాక్టర్ గారి తర్వాత ఒక నిమిషం సార్, డాక్టర్ గారు అందరూ వెళ్ళిపోవద్దు సార్. ఈ చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నామండి. ముందుగా డాక్టర్ శివశంకర్ గారు, శివశంకర్ గారిని రాఘవరావు గారు వాళ్ళ అబ్బాయి ఇక్కడికి పిలిచి సత్కరిస్తున్నారు. Thank you sir, thank you for your sparing valuable time here. And doctor Vittal గారు అండి, డాక్టర్ విఠల్ గారిని సత్కరిస్తున్నారండి. ధన్యవాదాలు డాక్టర్ విఠల్ గారు, శ్రమ కోర్చి ఇక్కడికి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే డాక్టర్ విద్యాచరణ్ గారు, శివ, డాక్టర్ శివ గారు, వీళ్ళందరూ International High School of Medicine family members అండి. వీళ్ళందరూ ఇక్కడ డాక్టర్స్ అందరూ. ధన్యవాదాలు సార్ శివ గారు. గిరిబాబు గారు అండి, గిరిబాబు గారు నమస్కారం. అందరికీ నమస్కారం పెట్టాలి కానీ ఇక్కడ టీచర్ అనే వారికి తప్పకుండా నమస్కారాలు పెట్టాలండి. ఫౌండేషన్ తీర్చిదిద్దేది టీచర్స్ అండి, ఎన్ని ఏమైనా కానీ. ధన్యవాదాలు గిరిబాబు గారు. ఇప్పుడు గిరిబాబు గారిని డాక్టర్ గారు సత్కరిస్తున్నారు. ధన్యవాదాలు సార్, శ్రమకోటి ఇక్కడ వచ్చినందుకు. డాక్టర్ ఎవరైనా ఒకరు రాలేదు. ఎవరు? నెక్స్ట్ దయచేసి భాస్కర్ మేస్త్రి గారు ఎక్కడ ఉన్నారు? వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. భాస్కర్ మేస్త్రి గారు, అలాగే సాయి కార్పెంటర్ గారు,
ఆ.
ఉమ్, ఓకేనా? బాగుందా?
ఆ, బా బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్, మరి ఆ మా ఎంత రుణపడి ఉన్నారో ఆ అబ్బాయికి చూడండి. డబ్బులు ఉన్నోళ్ళు అందరు చేయరు, మనసు ఉండాల.
అదే, అవునవును, మనుషులు.
డబ్బు ఉంటే సరిపది కాదు, మనసు ఉండాల. ఆ, డబ్బు అందరికి ఉంటుంది, అందరు చేయరుగా. ఆ, డబ్బు ఉంటే మా లా- రా- లీడర్లు అవ్వాలని చూస్తారు కానీ జ జనాలకు సేవ చేయరు.
డాక్టర్ మన భాస్కర్ రావు గారు, మేస్త్రి గారు, మెయిన్ మేస్త్రి.
చేయలేదమ్మా, చేస్తాం, చేద్దామమ్మా.
ఈ బిల్డింగ్ చక్కగా నిలబడడం అంటే మేస్త్రి గారు ఎంతో కష్టపడి ఉండాలా.
అదే అదే
ఆయన ఈ భాస్కర్ గారిని నూతన వస్త్రాలతో డాక్టర్ గారు, ఇద్దరు డాక్టర్ గారు సత్కరిస్తున్నారు సార్. ధన్యవాదాలు భాస్కర్ మేస్త్రి గారు. అలాగే ఆ సారి సారీ కార్పెంటర్ గారు
ఆ, రామారావు గారు బాగానా? బాగుంది కదా?
సార్, సారీ కార్పెంటర్ గారు,
మనం ఉందాం తర్వాత.
ఆ.
అదృష్టం ఉండాలి దీంట్లో ఉండాలంటే.
అంతేనంట.
అంతే మరి, ఆయన మనస్సు అంత గొప్పది.
కార్పొరేటర్ చారి గారికి ధన్యవాదాలండి. ఇప్పుడు కార్పొరేటర్ చారి గారిని నూతన వస్త్రాలతో సత్కరిస్తున్నారండి.
నెంబర్ వన్ అమ్మా, చూసే పని అన్నీ బాగున్నారు. మనిషి మనసుతో చేసే పని బాగుంటుందమ్మా.
ఎలక్ట్రీషియన్ శ్రీనివాస్ గారు, ఎలక్ట్రీషియన్ శోభన్ బాబు, ఎలక్ట్రీషియన్ శోభన్ బాబు గారు, ఎలక్ట్రీషియన్ శోభన్ బాబు గారిని శాలువతో సత్కరిస్తున్నారు సార్.
చూస్తున్నారు కదా పాత అంజనాపురంలో వృద్ధాశ్రమం.
శ్రీనివాస్ ప్లంబర్, ప్లంబర్ శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు.
ఇది పేబుల్, ఇది డబ్బులు చెల్లించి ఉండేది, ఎంతో కొంత చెల్లించాలట.
ధన్యవాదాలు సార్ శ్రీనివాస్ గారు.
అయితే అవతల చూపించిన అన్నీ కూడా ఫ్రీ వృద్ధాశ్రమం, ఇంకా డెవలప్ చేస్తారు. వృద్ధులు పెద్ద వయసు వారు పెరిగే కొద్దీ ఇంకా దీన్ని అప్డేట్ చేసుకుంటూ పోతారని మన ఫణి గారు, దీని యొక్క నిర్మాత, దీని యొక్క ఎండి అందరూ. ఇదిగో ఇవి పేబుల్ అట, ఇవి అంటే ఎంతో కొంత చెల్లించాలట, చెల్లిస్తే ఇది అలాట్ చేస్తారు. అవతలి అన్నీ కూడా ఫ్రీ
రవి గారిని, పెయింటర్ రవి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్.
వృద్ధాశ్రమం. పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రికొత్తగూడెం జిల్లా. సుజాతానగర్ నుంచి ఒక రెండు కిలోమీటర్ దూరంలో పాత అంజనాపురం అనే గ్రామంలో ఈ యొక్క వృద్ధాశ్రమం నిర్మించారు.
రవి గారిని శాలువతో సత్కరిస్తున్నారు సార్ డాక్టర్ గారు.
రా రాఘవ డాక్టర్ గారి అబ్బాయి అబ్బాయి గారు, ఎన్ఆర్ఐ గారు. ఆయన ఎంతమంది ఎన్ఆర్ఐలు ఎన్ఆర్ఐలు ఉన్నారు, కానీ మనసు కూడా ఉండాలి. డబ్బులు ఉంటే కాదు, మనసుతో మనసు ఉండాలి, ఖర్చు పెట్టే గుణం ఉండాలి, పేదలకి సహాయం చేయాలన్న ఉద్దేశం ఉండాలి. కానీ ఆయన గొప్ప మనిషి, ఒప్పుకోక తప్పదు. గొప్పోళ్ళని గొప్పోళ్ళని చెప్పాలి. చూడండి, ఇవి పేబుల్. పే అంటే ఎంతో కొంత కట్టాలట దీనికి, అంత ఇంత డిమాండ్ చేయరు. ఇవి వృద్ధాశ్రమం, పెద్ద వయసు ఉన్నవారు, పిల్లలు చూడని వాళ్ళు, పిల్లలు తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తే వాళ్ళని ఇక్కడ సేవ్ చేస్తారు, ఇక్కడ వాళ్ళని పోషించి పోషిస్తారు. అన్ని విధాల ఆరోగ్యపరంగా, వ్యాయామ పరంగా, అన్ని రకాలుగా, ఆహార పరంగా, అన్ని రకాలుగా మంచి సేఫ్టీ ఉన్న ప్రాంతం ఇది వృద్ధాశ్రమం. కానీ ఇది వృద్ధాశ్రమంలా లేదు, ప్రకృతి ఆశ్రమంలాగా, వైద్య రంగంలాగా ఉంది. ఆయన కూడా సైన్స్ మెడిసిన్ చదివిన వారు కనుక ఆయన డాక్టర్ గారు, యుఎస్ఏలో డాక్టర్గా ఉన్నారు ఆయన. ఆయన ఇంకా ఫ్యూచర్లో సుజాత నగర్లో కూడా ఒక పెద్ద హాస్పిటల్ కట్టాలన్న ఉద్దేశంతో కూడా సంకల్పంతో ఉన్నారు. ఇది కూడా సంకల్ప బలంతోనే నిర్మించారు. చూస్తున్నారు కదా, ఇది పాత అంజనాపురంలోని వృద్ధాశ్రమం.
ఫణి గారు, రాఘవేంద్రరావు గారి అబ్బాయి డాక్టర్ గారి యొక్క కుమారుడు, ఎన్ఆర్ఐ, యుఎస్ఏలో డాక్టర్ మెడిసిన్ చేస్తూ జాబ్ చేస్తూ ఇక్కడ పల్లెటూరులో కుగ్రామంలో కూడా మంచిగా ప్రకృతి ఒడిలో ప్రకృతి ఆశ్రమంగా వృద్ధాశ్రమాన్ని నిర్మించిన గొప్ప వ్యక్తి. చూస్తున్నారు కదా, గొప్పవారిని గొప్పలను ఒప్పుకోక తప్పదు. ఎంతోమంది దగ్గర డబ్బు ఉంటుంది కానీ హృదయం ఉండదు. డబ్బు ఉంటే సరిపోదు, హృదయం ఉండాలా, చేసే తపన ఉండాలా, సంకల్పం బలం బలంగా ఉండాలా. కనుక వీళ్ళని మనం మన హృదయపూర్వకంగా అభినందించవలసినటువంటి తరుణం ఇది. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది అడ్రస్ పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రికొత్తగూడెం జిల్లా, వృద్ధాశ్రమం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.
డబ్బులు కట్టానా? నాకు లేదా ఇంట్లో డబ్బులేమో. ఇదేనా స్పెషల్ స్పెషల్.